Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to our channel Parnika one two six vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మేమైతే మాకు దగ్గరలో ఉన్న మామిడికాయలు ఫేమస్ అయిన ఊరికి అయితే వెళ్తున్నాం. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడైతే మేము జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత టోల్ గేట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. గని దాటుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడైతే మామిడి తోట కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ ఊరంతా మామిడికాయలు ఫేమస్. అక్కడే పక్కనే తోటలు ఉంటాయి. ఇవన్నీ రోడ్డు మీద పెట్టి దారి పొడుగునా కూడా మామిడికాయలే ఫ్రెండ్స్. అన్నీ న్యాచురల్గా పండించినవి. అసలు అడుగడుక్కి షాప్స్ ఉన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ రోడ్డు నిండా మామిడి పళ్ళ షాప్సే. చాలా ఫేమస్ ఈ ఊరు మామిడికాయలకి. మేము చూస్తున్నాం, చూస్తున్నందు లెక్కన కూడా ఒక షాపు కొంచెం గ్యాప్ వస్తుంది, మళ్ళీ షాప్, అన్నీ న్యాచురల్ ఫ్రూట్స్, మళ్ళీ వాటి వెనకాల అన్నీ మామిడి తోటలు. అవి తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు సైడ్నే పెట్టి అమ్ముతున్నారు. భలే ఉంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. చూసారా ఫ్రెండ్స్, ఈ ఊరు వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న మొగల్తూరు. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పక్కన అన్నీ కూడా మామిడి తోటలే. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వీడియో తీసుకుంటూ మళ్ళీ వెనక్కి రిటర్న్ అయితే అయిపోయాం. వీడియో మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇదంతా మొగల్తూరు.
మాకు దగ్గరలో ఉన్న మొగల్తూరు అనే ఒక ఊరు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మామిడికాయలు చాలా ఫేమస్. ఇక్కడ దగ్గరలో ఉన్న ఊర్లన్నిటికీ మొగల్తూరు మామిడికాయ అంటే చాలా ఫేమస్. ఇదిగోండి, కొంచెం దగ్గరలోకి ఉన్న మామిడి తోటను కూడా మీకు చూపిస్తాను. అది మెయిన్ రోడ్డు కదా ఫ్రెండ్స్. ఇలా కొంచెం లోపలికి వెళ్తే ఇవన్నీ మామిడి తోటలే. అక్కడ మామిడికాయలు గ్రేడింగ్ కూడా చేస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్ని మామిడి తోటలు ఇవి. ఇక్కడే కోసి ఆ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. న్యాచురల్ ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇదిగోండి, టిన్ టన్నులు టన్నులు ఉన్నాయి ఇక్కడైతే. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ మామిడి తోటలే. ఇవన్నీ మామిడి తోటలే ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చెట్ల కింద అయితే చాలా పండ్లు అనేది వర్షాలు కనుకుంటా రాలిపోయి ఉన్నాయి, మేము చూసాము. ఇక్కడ చూసారా, ట్రైలు ఉన్నాయి. ట్రైల్తో అయితే రైడింగ్ చేస్తున్నారు. వ్యాన్స్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, మొగల్తూరు మామిడికాయ స్పెషల్. Bye bye.